పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సిందూర్ పేరుతో భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడాన్ని మాజీ సైనికులు స్వాగతిస్తున్నారు. హైదరాబాద్కు చెందిన Retired Lieutenant Colonel Dr. Srinivas Rao దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ ఆపరేషన్ భారత సైన్యం శక్తి సామర్థ్యాలను, సంకల్పాన్ని ప్రపంచానికి చాటి చెప్పిందని అన్నారు. ఉగ్రవాదులు మరోసారి భారత్ వైపు కన్నెత్తి చూడకుండా చేయగలిగామని తెలిపారు.
ప్రపంచమంతా నిద్రపోతున్న సమయంలో భారత సైన్యం మరియు వైమానిక సైన్యం ఏకకాలంలో 9 స్థావరాలలో మన టెర్రరిస్ట్ క్యాంపుల మీద లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్ అనే టెర్రరిస్ట్ క్యాంపుల్ని పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకొని వెళ్ళి మనం దాడి చేయడం, ఆ దాడిలో ఏ ఒక్క సైనికుడు కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా 2 వైమానిక విమానాలు తిరిగి రావడం, అలాగే 7 చోట్ల భారత సైన్యం క్షిపణులతో దాడి చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఇది మన దేశ ప్రజలందరూ ఈ భారతీయ సైన్యానికి అలాగే భారత ప్రభుత్వానికి మీరు చాలా ఆనందకర విషయంగా భావించాలని కోరుతున్నాం.